కొత్తపేట హూడా కాంప్లెక్స్ శ్రీ రామాలయం శివరామ క్షేత్ర ద్వితీయ పుష్కరోత్సవ ప్రయుక్త 24వ వార్షిక బ్రహ్మోత్సవాలు ఎంతో అంగరంగ వైభవంగా జరుగుతున్నాయి. ఈ సందర్భంగా ఉగాది రోజున సాయంత్రం ఉగాది పంచాంగ శ్రవణం, నిత్య హోమం, పూర్ణాహుతి, ప్రసాద గోష్ఠి ఎంతో భక్తి శ్రద్ధలతో జరిగాయి. ఈ సందర్భంగా ఆలయ కమిటీ సభ్యులు మాట్లాడుతూ గత 25 ఏళ్లుగా ఈ వార్షిక బ్రహ్మోత్సవాలు నిర్వహిస్తున్నామని అన్నారు. ఈ నెల 7వ తారీఖు నుంచి 18వ తారీఖు వరకు ఈ బ్రహ్మోత్సవాలు కొనసాగుతాయని అన్నారు. ఆ శ్రీరాముడి దయ వల్ల అందరూ బాగుండాలని కోరారు. ఈ కార్యక్రమంలో తదితర కమిటీ సభ్యులు, భక్తులందరూ అత్యధిక సంఖ్యలో పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు.